బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ములుగు జిల్లా మేడారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకోనున్నారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులకు సంబంధించిన డిజిటల్ ప్లాన్ను ముఖ్యమంత్రి విడుదల చేస్తారు. గిరిజన సాంప్రదాయాలు, విశ్వాసాలకు భంగం కలగకుండా ఆదివాసీ సాంప్రదాయాలకు అనుగుణంగా మేడారం అభివృద్ధి పనులను ప్రభుత్వం చేపట్టనుంది. నేడు ములుగు జిల్లా మేడారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకోనున్నారు ముఖ్యమంత్రి. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులకు సంబంధించి డిజిటల్ ప్లాన్ను ముఖ్యమంత్రి విడుదల చేయనున్నారు. గిరిజన సాంప్రదాయాలు, విశ్వాసాలకు భంగం కలగకుండా ఆదివాసీ సాంప్రదాయాలకు అనుగుణంగా మేడారం అభివృద్ధి పనులను ప్రభుత్వం చేపట్టనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ముఖ్యమంత్రి మేడారం పర్యటనకు సంబంధించి షెడ్యూల్ ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
చిరాగ్, ఈ రోజు మేడారం పర్యటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నారు. ఉదయం 10:30 గంటలకి ఇంటి దగ్గర నుంచి హెలికాప్టర్ ద్వారా చేరుకున్న రేవంత్ రెడ్డి మధ్యాహ్నం 12 గంటలకు మేడారం హెలిప్యాడ్ వద్ద రీచ్ అవుతారు. ఆ తర్వాత ముందుగా షెడ్యూల్ ప్రకారం పూజారులతో, మేడారం సంబంధించిన పూజారులతో సమీక్ష సమావేశం నిర్వహించి అక్కడ దేవాలయం సంబంధించిన అక్కడ గద్దెలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలని చెప్పేసి వాళ్ళతో ఫస్ట్ సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. పూజారులు ఏదైతే డిజైన్ సూచిస్తారో ఆ డిజైన్ మాత్రమే ప్రభుత్వం దాన్ని ప్రతిపాదించాలని చెప్పేసి ఇప్పటికి ఒక డిసైడ్ అయింది. గతంలో కొన్ని డిజైన్స్ సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటికీ కూడా అలాంటి గిరిజన సంప్రదాయాలకు పూజారులు సూచించిన దానికి వ్యతిరేకంగా ఉంటే విమర్శలు వస్తాయని చెప్పేసి గమనించిన సీఎం రేవంత్ రెడ్డి ఆదివాసీ సంప్రదాయాలకు ఇలాంటి విఘాతం కలగకుండా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా కూడా అక్కడ అభివృద్ధి సేమ్ టైంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. గతంలో మేడానికి సంబంధించి క్యాంప్ ఆఫీస్ నుంచి కానీ సచివాలయం నుంచి కానీ గతంలో సీఎంలు రివ్యూ చేశారు. కానీ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మొదటిసారి మేడారం జాతరకు ఇంకొక 4-5 నెలల ముందుగానే ఇక్కడ శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టాలి, ఖచ్చితంగా కూడా తన మార్కు చూపెట్టాలి. మరోవైపు కూడా మేడారం జాతరకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాయి. మేడారం జాతరకు సంబంధించిన జాతీయ హోదా కూడా గుర్తింపు కూడా తీసుకురావాలనే సంకల్పంతో రేవంత్ రెడ్డి ఈ రోజు మాత్రం మేడారం పర్యటనకు వస్తున్నారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, గిరిజన ఎమ్మెల్సీ, ఎంపీలు అందరూ కూడా ఇవాళ మేడారం పర్యటనకు రానున్నారు. ముఖ్యంగా కూడా అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ మేడారంలో జరగాల్సిన అభివృద్ధి పనులతో పాటు అక్కడ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే వాటిని కూడా పూర్తి స్థాయిలో చేయాలి. దాంతో పాటు శాశ్వతంగా ప్రతిసారి కూడా మేడారం జాతర వస్తే మాత్రం అక్కడ తాత్కాలికంగా ఏర్పాట్లు చేస్తే అక్కడ టాయిలెట్స్ కానీ క్యూ లైన్స్ కానీ అన్ని టెంపరీ చేశారు. కానీ ఈసారి శాశ్వత ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించిన నేపథ్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ అధికారులతో మొదటగా పూజారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. దాని తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడిన తర్వాత తుదిగా అది ఫైనల్ చేసే అవకాశం కూడా ఉంది. చిరాజ్,
రాము, మనం ఒకసారి పరిశీలిస్తే ఆసియాలోనే అతిపెద్ద పండుగగా మనం భావిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా గిరిజనులకి, ఆదివాసీలకు సంబంధించినటువంటి సాంప్రదాయాలకు అనుగుణంగా మాత్రమే ప్లాన్ ఉండబోతుంది అనేది మాత్రం ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ నేపథ్యంలో మొత్తం మీద డిజిటల్ ప్లాన్లో ఏమేమి ఉండేటువంటి అవకాశం ఉంది? అదేవిధంగా ముఖ్యమంత్రి నిధుల విడుదలకు సంబంధించి ఏదైనా హామీ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందా సభలో?
గతంలో మేడారం జాతరకు సంబంధించి 200 కోట్లు విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క హామీ ఇచ్చింది. కానీ అది మేడారం జాతరకు సంబంధించి ఏ మేరకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇంకా కాస్త నిధులు కావాలని చెప్పేసి డిమాండ్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటు మీరు అన్నట్టుగా ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన మేడారంకి కావాల్సినంత పబ్లిసిటీ మాత్రం రావట్లేదు. ఈసారి ఖచ్చితంగా ఒక మంచి పబ్లిసిటీ ఇస్తున్నాయి. సేమ్ టైంలో కూడా ప్రజలకు మంచి రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ఎవరికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికీ ఒక డిసైడ్ అయ్యారు. దాంతో పాటు కేవలం తెలంగాణతో పాటు తెలంగాణ మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకుంటారు. దాదాపు 4 రోజుల పాటు జరిగే ఈ మహాజాతరలో మనం కుంభమేళాను కూడా పిలుచుకోవచ్చు, మినీ కుంభమేళా కూడా దీన్ని పిలుస్తుంటారు. దాదాపు 4 కోట్ల మంది జనాభా ఇక్కడికి వచ్చి అమ్మవార్లను దర్శనం చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటి సెక్యూరిటీ నియమాలు పాటించాలి, సీసీ కెమెరాల పర్యవేక్షణ ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్క అంశంపై కూడా సీఎం విస్తృతంగా చర్చించనున్నారు. దాంతోపాటు గతంలో చాలా చోట్ల కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాన్ని పర్యవేక్షించేవారు. ఈసారి సీసీ కెమెరాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. దాంతో పాటు బస్ స్టాండ్ తో పాటు ఇంకా ప్రైవేట్ వెహికల్స్ ఏ విధంగా ఉండాలి, పార్కింగ్స్ సంబంధించిన విషయాలు కూడా ప్రతి విషయంలో కూడా సీఎం చొరవ తీసుకొని ఎక్కడ కూడా ప్రభుత్వానికి మచ్చ రాకుండా గతంతో పోలిస్తే నిధులు కూడా ఎక్కువ తీసుకురాలి, ప్రజలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని ప్రభుత్వం కూడా సంకల్పించింది. స్థానికంగా ఉన్న మంత్రి సీతక్క కూడా ప్రతిసారి నిన్న కూడా అక్కడ మేడారంలో పర్యటించి అక్కడ ఏర్పాట్లను కూడా చూసుకున్న పరిస్థితి. ఎప్పటికప్పుడు కూడా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మాత్రం మేడారం సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఒకవైపు పబ్లిసిటీ చేస్తూనే సేమ్ టైంలో కూడా ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండాలి, ప్రజలకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని చెప్పేసి సేమ్ టైంలో కూడా గతంలో చాలా సార్లు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జాతీయ హోదా జాతీయ హోదా అంది, కానీ ఆ దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. కానీ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈసారి సీఎం రేవంత్ రెడ్డి జాతరకు 5 నెలల ముందుగానే అక్కడ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం, అభివృద్ధి పనులను పూర్తిగా స్వయంగా పరిశీలించడం, ఈ దిశగా చూస్తుంటే ఖచ్చితంగా కూడా మేడారం జాతరకు సంబంధించి జాతీయ హోదా కావాలని చెప్పేసి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని కూడా చెప్పొచ్చు.
చెప్తున్నట్లుగా దాదాపు ఒక 3-4 నెలలు ముందుగానే ముఖ్యమంత్రి అక్కడ వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆ దేవాలయం అభివృద్ధికి సంబంధించి పూర్తి స్థాయిలో శాశ్వత నిర్మాణాలు చేపట్టి తనదైనటువంటి మార్కు చూపించాలనుకోవచ్చా? మరి ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి సభకు సంబంధించి బందోబస్తు ఏర్పాట్లు ఏ విధంగా జరిగినాయి, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఈరోజు 12 గంటలకు అక్కడ మేడారంకి చేరుకున్న తర్వాత ఇప్పటికే స్థానిక ఎస్పీ శబరీష్ కూడా అన్ని తానే వ్యవహరిస్తే అక్కడ ములుగుకు సంబంధించిన కలెక్టర్ తో పాటు శబరీష్ కూడా అక్కడ భద్రతా ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. దాంతో పాటు అక్కడికి వచ్చే విఐపీల తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి కాసేపు భక్తులను కూడా దర్శనాలు కాసేపు ఆపేసి దాదాపు 2 గంటల పాటు అక్కడ సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా పర్యటిస్తారు. 12 గంటలకు చేరుకున్న తర్వాత అక్కడ పూజారుల సంఘంతో అక్కడ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులతో మరోసారి భేటీ అవుతారు. దాని తర్వాత 2:30 గంటలకి మళ్ళీ మేడారం నుంచి తిరిగి ప్రయాణం అయ్యే అవకాశం ఉంది. సేమ్ టైంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి మొన్నటి మొన్న జరిగిన ఒక కార్యక్రమంలో రైతులు మాకు మా 2 పంటలు పండే పంటలు మేము ఇవ్వలేము, మా భూములు ఇవ్వలేమని చెప్పేసి రైతులు చెప్పడం, దానికి బీఆర్ఎస్ కూడా మద్దతుగా నిలిచిన నేపథ్యంలో అక్కడ ఒకవేళ బీఆర్ఎస్ నాయకులు ఏమైనా వచ్చి అక్కడ ఆందోళన చేస్తారన్న నేపథ్యంలో కూడా ముందస్తుగా ఎలాంటి ఆందోళన జరగకుండా కూడా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తారు. రైతులకు న్యాయం జరిగితే మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తుంటే కూడా ఒకవైపు మేడారం సంబంధించి దాదాపు అక్కడ ప్రాంతాల్లో దాదాపు 300-400 ఎకరాల్లో అక్కడ స్థలం సేకరణ ఖచ్చితంగా అవసరం ఉంటుంది, పార్కింగ్ తో పాటు మిగతా అవసరాల కోసం. కాకపోతే అక్కడ 2 పంటలు పండే పంటలకు సంబంధించి మాకు నష్టపరిహారం ముందస్తుగా చెల్లించాలి, గతంలో మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పేసి రైతులు చెప్పడం. దాని తర్వాత మేడారం జాతరకు సంబంధించి పూర్తయిన తర్వాత అక్కడ శానిటైజేషన్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. ఖచ్చితంగా మాకు గ్రౌండ్ కూడా మొత్తం మళ్ళీ క్లియర్ చేసి ఇవ్వాలని చెప్పేసి ముందస్తుగానే రైతులు కూడా ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన ఇచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు మధ్యాహ్నం 2:30 గంటల వరకు పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి శాశ్వత పనులు చేపడతారు, తీసుకునే నిర్ణయాలు ఏంటని చెప్పేసి 2:30 వరకు మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Right Ramu, thank you.